కేంద్రంలోని షిరిడి సాయిబాబా మందిరంలో రానున్న వారం రోజుల్లో జరగబోయే ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా స్వామికి గురువారం అభిషేకం, ప్రత్యేక అలంకరణ, పూజలు, భజనలు, కీర్తనలతో పాటు మందిరం మారుమోగింది. మహాహారతి అనంతరం సత్సంగ సభ్యులందరికీ నిర్వాహకులు అల్పాహారము, టీ అందించారు. మధ్యాహ్నం అన్నదానం నిర్వహించారు. సాయంత్రం పల్లకి సేవ అంగరంగ వైభవంగా జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, మారుతీరావు, రవిచంద్ర, కంచి కిషన్, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, రాజలింగం, పురుషోత్తమరావు, గంగాధర్, రామకృష్ణారావు, డాక్టర్ వాసాల రామకృష్ణ దంపతులు, డాక్టర్ శ్రీకాంత్ దంపతులు, ఆలయ అర్చకులు వేణయ్య బృందము, సత్సంగ సభ్యులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
ఆనంద విజ్ఞాన ఘన రూపిణి
ధ్యాన ధ్యాతృ రూప ధర్మ ధర్మ వివర్జిత
విశ్వరూపా జాగరణి స్వపంతి తైజసాత్మికా
సుప్త ప్రజ్ఞాత్మికా తుర్యా సర్వావస్థా వివర్జిత
కృష్ణ భగవతి పద్మనాభ సహోదరి
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి
సహస్రశీర్షవదనా సహ నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రదా
దాయిని శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూళికా
సకలాగమ సందోహ శుక్తి సంపుటమౌక్తికా
పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి
అంబికానాథాయేయో భావేయవర్జితా
రాజరాజార్చితా రాజ్ఞి రమ్యా రాజీవలోచన
రంజనీ రమణీ రస్యా రణత్కింకిణి మేఖలా
నవారాగేందు వదన రతి రూపా రతి ప్రియా
రక్షాకరీ రాగరా
కళావతి కళాలాప కాంతా కాదంబరి రాజాయ సాయినే సర్వ బ్రహ్మ రూపాయ సాయినాథాయ మంగళం. ఓం షిరిడి క్షేత్ర నివాసాయ సత్యానంద స్వరూపిణే మంగళం కరుణాత్మనే మంగళం భక్త సేవ్యాయ షిరిడివాసాయ మంగళం. ఓం సాయి శ్రీ.
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి. వరములు నీ నామము నాట్యమాడుతున్నది.
నాలుకపై నీ నామము నాట్యమాడుతున్నది.
దీనులు ఆ నామమునే వినగోరుతున్నవి.
దీనులు ఆ నామమునే వినకోరుతున్నవి.
ఎంత సుదినమో సాయి.
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ శరణమన్నచో అభయమిచ్చు మందిరము.
సాయి మందిరం సకల సర్వసుందరం.
సాయి మందిరం సకల సర్వ
ఎదుటనున్న సాయి రూపు సదానందము. తనువంతా పులకరించు పారవశ్యము.
సర్వ సుందరం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
పూజ షిరిడి సాయి బాబా అని పూజ చేయనా,
షిరిడి సాయి బాబా పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా. అందమైన గులాబీల మాలలనే తీసుకొచ్చి అంటే దాని జల్లో ఐదు దీపాలు చెండు జల్లి ఊదుతలు చేసి. నీ నోటన తలుపుమునన్నా.
వేప చెట్టు వేప చెట్టు నీడలోన.